Hi, welcome to good life. ఈరోజు సండే. ఈరోజు స్పెషల్ ఏంటో చెప్తానండి. ఇక్కడ మీకు ఇంగ్రీడియంట్స్ చూడగానే మొత్తం ఇది ఈరోజు వెజిటేరియనా నాన్ వెజ్జా అన్నది అర్థమైపోతుంది. కానీ ఈరోజు కర్రీ మాత్రం చాలా మా ఫ్యామిలీకి చాలా ఫేవరెట్ అండి. ఇక్కడ ఫస్ట్ ఇదిగోండి, బౌల్లో ఒక హాఫ్ కేజీ వరకు మటన్ ఉందండి. ఇది కడిగి పెట్టుకున్నది, చాలా ఫ్రెష్ అండి. నెక్స్ట్ ఈ మటన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తానండి. ఇక్కడ నెక్స్ట్ ఒక కప్పు ఆనియన్ అండి. ఒక 3 చిన్న చిన్నవి ఆనియన్ చిన్న చిన్న పీసెస్ కింద చేసుకున్నామండి. నెక్స్ట్ ఇక్కడ మనకి మటన్ కర్రీ కాబట్టి కంపల్సరీ స్పైసీగా ఉంటుంది కనుక ఇగోండి హోల్ మసాలా, 2 ఇలాచి, కొన్ని లవంగ మగ్గులు, చెక్క, ప్లస్ ఈ ఆనియన్లో వేసి ఫ్రై చేయడానికి 2 బిర్యానీ లీవ్స్ అండి. నెక్స్ట్ ఇక్కడ ఉన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇక్కడ ఉన్నది. నెక్స్ట్ ఇది సాల్ట్ అండి టు టేస్ట్. నెక్స్ట్ ఇదిగోండి ఈ మసాలా, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా గసగసాలండి. గసగసాలు యాడ్ చేయడం వల్ల ఆ యొక్క టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుందండి. నెక్స్ట్ ఇదిగోండి కర్రీ కావాల్సిన టు టేస్ట్ సాల్ట్. మేమైతే ఒక స్పూన్ వేసుకున్నాం. మీరు సాల్ట్ ఎక్కువ తింటామంటే 2 స్పూన్స్ వరకు మీరు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 4 గ్రీన్ చిల్లీ, ఒక చిన్న టమాటా అండి, చిన్న చిన్న పీసెస్ కింద చేసుకున్నాము. అలాగే చూడండి ఇక్కడ మన కర్రీ కావాల్సిన 1 స్పూన్ కారం. మేము కారం తక్కువ తింటామండి, అందుకే 4 గ్రీన్ చిల్లీ యాడ్ చేసాము. అండ్ నాన్ వెజ్ కాబట్టి కంపల్సరీ పసుపు అన్నది యాడ్ చేయాలి. సో పసుపు అండి. నెక్స్ట్ అన్నీ చెప్పాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నది ఇదిగోండి జీడిపప్పు అండి. జీడిపప్పు అండి ఖచ్చితంగా మేము మటన్ కర్రీలో జీడిపప్పు యాడ్ చేసుకుంటామండి. ముందే కడిగి పెట్టుకొని కాసేపు నానబెట్టుకున్నాం. అలాగా యాడ్ చేయడం వల్ల గ్రీన్ జీడిపప్పు ఆ క్యాష్యూకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఉన్న ఈ మటన్ ఉంది కదండి, ఈ హాఫ్ కేజీ మటన్ని ఇప్పుడు కుక్కర్లో పెట్టి ఒక 2-3 విజిల్స్ ఇచ్చుకొని, 3 సరిపోతాయండి విజిల్స్ ఇచ్చుకొని మనం ప్రాసెస్ చేద్దామండి. చూడండి కడాయి వేడెక్కింది, మనం ఆయిల్ పోద్దాము. మేము 2 స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకున్నామండి. ఒకవేళ మీరు ఆయిల్ ఎక్కువ తింటామంటే మాత్రం 2-3 స్పూన్స్ ఎక్కువ వేసుకోవచ్చు. మేము ఆయిల్ మీడియం సైజులో తింటాము. నెక్స్ట్ ఈ ఆయిల్ చక్కగా వేడెక్కుతుందండి. ఈ టైంలో మనం కాస్త, అంటే మరీ సిమ్లోను కాకుండా హైలోను కాకుండా సిమ్కి మీడియం సైజ్, హైకి మీడియం సైజులో పెట్టాలండి. మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ ఈ టైంలో వేసేసుకోవాలండి ఇట్లాగా. నెక్స్ట్ వేసుకోవాలండి.
ఈ టైంలోనే ఇగోండి గ్రీన్ చిల్లీ 2 పీసెస్ కింద చేసేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ కింద కాదు, గ్రీన్ చిల్లీని అట్లాగా జస్ట్ చిల్లీలాగే వేసుకోవాలండి. మనం ఎన్ని వేసుకుంటే ఎక్కువ తింటానంటే 6-7 వేసుకోవచ్చు. మేమైతే తక్కువే తింటాం కారం, 4 వేసుకున్నాం. మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా అండి, టమాటా యాడ్ చేసేయాలి. యాడ్ చేసి ఈ టైంలోనే మనం బిర్యానీ లీఫ్ యాడ్ చేస్తే మనం వేయబోయే మటన్కి మనం కుక్ చేసుకున్న మటన్ ఉంది కదండి, కుక్కర్లో పెట్టి బాయిల్ చేసుకున్న మటన్ ఉంది కదా, దానికి బాగా పడుతుందండి. ఈ టైంలోనే మనం బిర్యానీ లీవ్స్ అవి మనం యాడ్ చేసేయాలండి. కడిగి పెట్టుకున్న బిర్యానీ లీవ్స్ యాడ్ చేసేసుకొని మనం ఇందాక పసుపు చూపించాను కదండి, దాంట్లో నేను చూపించిన స్పూన్ పసుపులో ఒక హాఫ్ మటన్లో కుక్కర్ పెట్టి బాయిల్ చేసినప్పుడు ఒక హాఫ్ వేసానండి. ఈ టైంలో మిగతా హాఫ్ వేస్తే కలర్ చాలా బాగుంటుందండి. చూడండి, ఒక హాఫ్ ఏమో ఇందాక కుక్కర్లో వేసాను, మిగతా హాఫ్ మాత్రం దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు మనం చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఆ ఇండియన్స్కి ఒక పసుపు అనేది ఒక గిఫ్ట్ అస్తమానం చెప్తూ ఉంటాను. పసుపు అనేది మనం మంచిగా వాడుతూ ఉంటుంటే మనకి యాంటీబయాటిక్, నాన్ వెజ్ కాబట్టి మనకి దానివల్ల ఏదన్నా చిన్న సైడ్ ఎఫెక్ట్ ఏదన్నా ఉంటే డైజెషన్ దాన్ని కిల్ చేస్తుందండి. కాబట్టి కంపల్సరీ మీరు పసుపు వాడండి. పసుపు విషయంలో పసుపు ఇంట్లోనే ఎట్లా చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తానండి. మా ఇంట్లో అట్లానే చేస్తారు. చాలా ఈజీ, చాలా న్యాచురల్, చాలా ఆర్గానిక్. ఇప్పుడు మూత పెడదామండి. ఒక 5 మినిట్స్ మొత్తం అంతా కుక్ అవ్వడానికి మూత పెడదామండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. చక్కగా కుక్ అవుతుంది. ఇంకా ఫ్రై అవ్వాలి. ఇలాగ హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఈ టైంలో మనం కడిగి పెట్టుకొని నానబెట్టుకున్నాం కదండి, జీడిపప్పు నానబెట్టుకున్నామండి. ఒక 1 అవర్ ముందే నానబెట్టుకుంటే ఒక రకంగా మెత్తగా అవుతాయండి, స్మూత్గా. ఇవి ఇప్పుడే ఈ ఆయిల్లో వేసేయాలండి. వేస్తే దీంతో పాటు అంటే ఫస్ట్ వేస్తే కాస్త మాడుతుంది, అలా కాదు మధ్యలోనే వేయాలి. ఇంకా మనకి ఈ ఆనియన్ ఇంకా ఇంకా కొద్దిగా కుక్ అవ్వాలండి. మూత పెట్టి మళ్ళా ఆనియన్ కుక్ అయిందో లేదో చూద్దామండి. బాగా కుక్ అయిందండి, చాలండి. ఆనియన్ కుక్ అయింది అండ్ క్యాష్యూ పీసెస్ కూడా బాగా కుక్ అయినాయి. ఈ కలర్ వస్తే చాలండి. ఈ టైంలో ఒక టిప్ చెప్తానండి. యాక్చువల్గా ఈ టైంలో అందరూ ఉప్పు కారం యాడ్ చేస్తారు, బట్ నేను ఇప్పుడు ఉప్పు కారం యాడ్ చేయట్లేదండి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే, మనం ఇందాక హోల్ మసాలా అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టాను కదండి, అవి ఇదిగోండి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టుకున్నాము. దీంట్లో హాఫే వెయ్యాలండి, ఫుల్ కాదు, హాఫే వెయ్యాలండి. ఇది ఈ ఆనియన్ సరిపడా ఒకసారి ఇట్లా ఇట్లా అనుకోవాలండి. అట్లానే తర్వాత నెక్స్ట్ మనం ఇదిగోండి హోల్ మసాలా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, గ్రైండ్ మిక్సీలో వేసాం కాబట్టి కాస్త వాటర్ వేయాల్సి వచ్చింది, కొద్ది వేయాలండి ఇట్లాగా, మిగతాది ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇట్లాగా ఇదంతా ఇలాగ దానికి పడుతుంటే ఈ టైంలో మనం కుక్కర్లో మటన్ కుక్ చేసుకున్నాం కదండి. ఇదిగోండి కుక్కర్లో మటన్ కుక్ చేసుకున్నాము. ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక 3-4 విజిల్స్ ఇచ్చుకున్నాము. అయితే దాంట్లో వాటర్ ఉంటుందండి. ఆ వాటరును ఈ మటను మనం దాన్ని వేరు చేసేయాలండి. ఉట్టి మటనే ఇప్పుడు ఈ టైంలో యాడ్ చేయాలండి, వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ ఉందండి, వాటర్ తీసేయాలండి. వాటరు తీసేయాలి. ఫస్ట్ మటన్ యాడ్ చేసుకొని హైలో పెట్టుకొని టకటక మనం ఇదిగోండి ఇట్లాగా తిప్పుకోవాలండి. ఇట్లా తిప్పుకుంటా ఈ టైంలో మనం కారం అనుకున్నాం కదండి, మనం అనుకున్న మెజర్మెంట్ కారం మీకు ఎక్కువ తింటే 2 స్పూన్స్ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు 1 స్పూన్ వేసుకోండి, ఇంకా ఎక్కువ తినాలనుకుంటే ఒక 3 స్పూన్స్ పైన వేసుకోవచ్చు. ఇలా కలిగి పెట్టేసుకోవాలండి. కలిగి పెట్టేసుకొని దీనిలో కూడా మనం అనుకున్న సాల్ట్ 1 స్పూన్ సాల్ట్ వేసేయాలండి. ఇలా ఇలా అనుకొని కాస్త ఇదంతా పట్టేలాగా కలిగి తిప్పుకోవాలండి. కలిగి తిప్పుకుంటూ మనం ఏం చేయాలంటే ఈ టైంలో మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా కుక్ అవనివ్వాలి. ఎందుకంటే ఆల్రెడీ దీనిలో మటన్లో ఉన్న వాటరు కొద్దిగా, నెక్స్ట్ మనం మసాలాని కొద్దిగా వాటర్ పోసి గ్రైండ్ చేసుకున్నాం కదా, అదంతా దీన్ని పట్టి కుక్ ఈ మటన్ పీస్ చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేయాలండి. మూత తీసి చూద్దామండి. చూడండి ఎంత బాగా చక్కగా ఉప్పు కారం, నెక్స్ట్ మనం వేసిన హాఫ్ ఆఫ్ మసాలా, హాఫ్ అల్లం, హాఫ్ మసాలా వీటన్నిటి పట్టేసిందండి ముక్క. ఈ మనం వేసిన అంత అలా పట్టాలండి. ముందే వాటర్ పోస్తే బాగోదు. ఇదొక స్టైల్ అండి, తిన్న తర్వాత చాలా బాగుంటుంది. ఈ కర్రీ స్పెషల్ ఏంటంటే మనకి బయట అయినా సరే చాలా కాలం ఒక 2-3 డేస్ బయట అయినా కూడా స్పాయిల్ అవ్వకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా అంత ఉండదనుకోండి, తిన్న వెంటనే ఇమీడియట్గా అయిపోతుంది. ఈ టైంలో మనం మిగిలిన అల్లం వెల్లుల్లి అండి, ఈ టైంలో మిగిలిన అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. నెక్స్ట్ మనం హోల్ మసాలా చేసుకున్నాం కదండి, అది వేసుకోవాలి. వేసుకొని తిప్పుకొని ఇప్పుడు మీకు ఇదేంటి మటన్లో కుక్కర్లో కుక్ చేసినప్పుడు వాటర్ వస్తుంది కదండి, 1 గ్లాస్ పోసాం కదా, ఆ వాటర్ యాడ్ చేసేయాలండి. చూడండి ఈ వాటర్ పోసి ఇప్పుడు కూరకి చాలా కమ్మదనం వస్తుందండి. ఇంకా మనం హైలో పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేస్తే దగ్గరికి అయిపోతుంది. నూనె ఎప్పుడైతే పైకి వస్తుందో, ఆయిల్ ఎప్పుడైతే పైకి వస్తుందో ఇంకా అప్పుడు ఇంకా కర్రీ కుక్ అయిపోయినట్టే మూత పెట్టి హైలో పెట్టి కుక్ చేసేద్దామండి. ఒక 3-4 మినిట్స్లో అయిపోతుంది హైలో పెడితే.
5 minutes అయిందండి. మూత తీసి చూద్దాం. చూడండి, హైలో పెట్టి కుక్ చేసేసాను మటన్ కనుక. 5 మినిట్స్ చూడండి ఎంత బాగా నూనె కూడా పైకి వచ్చేసింది. జీడిపప్పు అంతా కూడా చక్కగా ఉంది. ఈ టైంలో మనం చక్కగా కొత్తిమీర అంటే కరివేపాకు వేసి ఒకసారి అంతా అన్నిటికీ పట్టేట్టు కలిగి తిప్పేసి మనం మూత పెట్టి డిష్ అవుట్ చేసేద్దామండి. చాలా బాగా కుక్ అయింది, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, డిష్ అవుట్ చేసిన తర్వాత కర్రీ ఎంత బాగుందో, జీడిపప్పులన్నీ చక్కగా పైకి కనిపించేలాగా కనిపిస్తున్నాయి. ఈ కర్రీ యొక్క స్పెషాలిటీ చెప్తానండి. మటన్ కొద్ది ప్రోటీను, హెల్త్ కూడా చాలా మంచిది. ప్లస్ జీడిపప్పు యాడ్ చేయడం వల్ల మనకి హై ప్రోటీన్ వస్తుందండి. బాడీకి ప్రోటీన్ ఉండాలి. అంతేకాకుండా ఇది మేము కోనసీమ వాళ్ళమండి. కోనసీమ స్పెషల్ అండి. కోనసీమలో జీడిపప్పు చాలా ప్రతి ఒక్కరికి బాగా అవైలబుల్ ఉంటుంది. సో ప్రతి కోనసీమ వాళ్ళు ఎక్కువగా జీడిపప్పును యాడ్ చేస్తారండి. వెడ్డింగ్స్లో అయితే జీడిపప్పు కర్రీ లేనిదే అది ఆ వెడ్డింగ్ ఇన్కంప్లీట్ అండి. సో ఈ మటన్ జీడిపప్పు చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి నచ్చితేనే. ఇది చాలా బాగుంటుందండి. అసలు కర్రీలోకి అయితే సూపర్ అండి. ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా తినాలనిపిస్తుంది. చూడటాకే చూడండి ఎంత బాగుందో. కానీ ఇది కర్రీ చేసుకునే ప్రాసెస్ మాత్రం ఇదేనండి. ముక్క కూడా బాగా కుక్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ జీడిపప్పు మటన్ కర్రీ చాలా సూపర్గా ఉంటుందండి. తినండి, ఎంజాయ్ చేయండి. Happy Sunday. And ఇప్పుడు ఇది కర్రీ రైస్లో చాలా బాగుంటుందండి. చూడండి, ఈ ప్లేట్లో వేడివేడి అన్నంతో పాటు వేడివేడి mutton with cashew curry. Next మనం ఆంధ్ర వాళ్ళం కనుక ఖచ్చితంగా లంచ్ అయినా డిన్నర్ అయినా మనకి ఫినిషింగ్ అనేది కర్డ్ కనుక ఇదిగోండి గడ్డ పెరుగు. నెక్స్ట్ కొద్దిగా స్పైసీగా ఉంటుంది కనుక కంపల్సరీ మరి సి వైటమిన్ అనేది మన ఫుడ్లో ఖచ్చితంగా యాడ్ అవ్వాలండి, ఎస్పెషల్లీ ఇలాంటి స్పైసెస్ కర్రీస్ వాడుతున్నప్పుడు. సో ఇదిగోండి ఇక్కడ లెమన్ పీసెస్ అండి. ఇప్పుడు ఈరోజు మా సండే లంచ్ అండి. చాలా స్పైసీగా ఉంటుంది. ఎందుకు ఈ క్యాష్యూ మాత్రం ఈ కర్రీలో అంతే వెయ్యాలండి, ఎక్కువ వేస్తే తీపి వస్తుందండి. అది నేను చెప్పడం మర్చిపోయాను. నేను ఇది న్యూ ఛానల్ కనుక నాకు అది తెలియలేదు, సారీ. కానీ క్యాష్యూ మాత్రం అంతే వెయ్యాలండి. వేస్తే ఇంకొక 2-3 వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేస్తే మాత్రం కర్రీ స్పైసీనెస్ తగ్గి స్వీట్ వస్తుందండి. ఇదిగోండి మా మీల్ ఈరోజు మరి సండే కనుక అందరూ ఎంజాయ్ చేయండి. Happy Sunday. Thank you so much.